Hello friends, welcome to our YouTube channel. ఇడ్లీలని సాఫ్ట్గా, మృదువుగా, ఎక్కువసేపు మెత్తగా ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే మనకి ఇడ్లీలు తెల్లగా ఉండాలంటే ఈ చిట్కాని పాటించండి. ఇడ్లీలు తెల్లగా సాఫ్ట్గా మనకి స్పాంజీ లాగా ఉంటాయండి. అలాగే మనకి ఎక్కువసేపు కూడా మెత్తగా ఉంటాయండి. అది ఎలానో చూసేద్దామా? వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పును తీసుకోవాలండి. అదే కప్పుతో ముప్పావు కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. సగ్గుబియ్యం వేయడం వలన ఇడ్లీలు తెల్లగా సాఫ్ట్గా వస్తాయండి. అలాగే నిండుగా వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా మనం వాష్ చేసుకుంటే ఇడ్లీలు తెల్లగా వస్తాయి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత తిరిగి నిండుగా వాటర్ పోసుకొని మనం ఐదు లేదా ఆరు గంటలు నానబెట్టుకోవాలండి. మరి ఎక్కువసేపు నానబెట్టకూడదు. ఇలా ఒక ఐదు గంటల తర్వాత చూడండి, మనకి చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు మినపప్పును పక్కన పెట్టుకొని రవ్వని నానబెట్టుకుందాము. ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల రవ్వను తీసుకోవాలండి. ఇది సన్నటి రవ్వ తీసుకుంటే మనకి ఇడ్లీలు చాలా స్మూత్గా వస్తాయండి. రవ్వని మనం సాల్ట్ వేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకుంటే మనకి ఇడ్లీలు తెల్లగా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటే చూడండి, పైన మనకి వాటర్ అనేవి తేలిపోతాయండి. ఇలా చక్కగా పారబోసి మనం నిండుగా వాటర్ పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లు తీసుకొని మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా మినపప్పును వేసుకొని మనం మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే మెత్తటి సాఫ్ట్ పిండి మనకి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వని కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇప్పుడు మినప్పిండి రవ్వ కలిసేలాగా మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలండి. ఇలా మనం ఎంత చక్కగా కలిపితే ఇడ్లీలు అంత సాఫ్ట్గా స్మూత్గా వస్తాయండి. చక్కగా ఇలా మనం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఆరు గంటల పాటు పిండిని మనం పులియ పెట్టుకోవాలండి. ఎంత చక్కగా పులిస్తే మనకి ఇడ్లీలు అంత ప్లఫీగా అంత సాఫ్ట్గా వస్తాయి. చూడండి, పొద్దున లేచిన తర్వాత నాకు చక్కగా ఇలా ఎంత బాగా ఫర్మేట్ అయ్యిందో పిండి. చూడండి, ఇలా మనకి ఎంత చక్కగా ఉబ్బితే ఇడ్లీలు కూడా అంత సాఫ్ట్గా వస్తాయి. గరిటెతో మనం ఒకే డైరెక్షన్లో పిండిని కనుక మనం కలిపితే ఇడ్లీలు అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండిని వేరొక బౌల్లోకి వేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని చక్కగా ఇలా అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఇడ్లీ పాత్రను పెట్టుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు నీళ్ళను మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఇడ్లీలు వేసుకునే పాత్రకి కొంచెం ఆయిల్ని గ్రీజ్ చేసుకొని మనం ఇడ్లీ పిండిని వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేయడం వలన మనకి ఇడ్లీలు చక్కగా వస్తాయండి. ఇలా మనం అన్ని ప్లేట్లలో చక్కగా ఇలా వేసుకున్న తర్వాత మనం ఒకటి దానిపైన ఒకటి పెట్టుకోవాలండి. ఇలా మనం హోల్స్ ఉన్న దగ్గర కాకుండా ఎటైతే మనకి ఇడ్లీ ఉంటుందో అటు పెట్టుకోవడం వలన ఇడ్లీ చక్కగా ఉడికిపోతుందండి. ఇలా మనం వాటర్ మరిగిన తర్వాత ఇడ్లీ పాత్రని పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మాత్రం ఉడికించుకోవాలండి. ఇడ్లీలు ఎక్కువసేపు ఉడికిస్తే మాత్రం గట్టిగా అయిపోయి తినడానికి బాగున్నాయండి. చూడండి, మనకి ఎంతటి మృదువైన ఇడ్లీలు చక్కగా ప్రిపేర్ అయిపోయాయి కదండి. చూస్తుంటూనే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకండి, ఇలాంటి సాఫ్ట్ ఇడ్లీలు ఈ చిన్న చిట్కాతో పాటించండి. చాలా టేస్టీగా అలాగే ప్లఫీగా ఉండే ఇడ్లీలు తప్పకుండా ఒకసారి ఇంట్లోని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి సగ్గుబియ్యం వేయడం వలన ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.